నల్లగొండ టౌన్కు బైపాస్ వేయడం వల్ల టౌన్ రెండు ముక్కలు అవుతుందని విషప్రచారం చేస్తున్నటువంటి మీడియాకు బుద్ధి చెప్పే విషయం ఏంటంటే, కొంతమంది ప్రజలు కొన్ని ప్లాట్ల ఆదాయం కోల్పోయినా పర్వాలేదు, ముందు టౌన్ డెవలప్ చేయాలి. మొట్టమొదటిసారి ఆ కోమటిరెడ్డి నల్లగొండని డెవలప్ చేస్తా అని చెప్పి ఏదో మాటలు చెప్తున్నాడు. కనీసం ఆ అవకాశం అన్ని ఇవ్వండి కోమటిరెడ్డికి, చేస్తాడేమో చూద్దాము, మంత్రి పదవిలో ఉన్నాడు, కనీసం ఆ బైపాస్ అన్న నిర్మించి నల్లగొండ జిల్లా ప్రజలకు ఊరట కల్పించే విధంగా నల్లగొండ టౌన్ అభివృద్ధికి, నల్లగొండలో కొంతమంది ఎంప్లాయ్మెంట్కు పారిశ్రామిక వాడని ఏర్పాటు చేసి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తే నల్లగొండ జిల్లాలలో ఉన్న వలసలు ఆగిపోతాయి, జిల్లా ప్రజలు బాగుపడతారు. ఆ అవకాశాన్ని అన్న కల్పించనివ్వండి. వీలైనంత తొందరగా నల్లగొండకు బైపాస్ వేస్తావో, నల్లగొండకు అవుటర్ రింగ్ రోడ్ వేస్తావో, ఏదో ఒకటి వేస్తావో కానీ తొందరగా కంప్లీట్ చేయమని చెప్పి చెప్పడం జరుగుతుంది. నువ్వు చేతనైతే చెయ్యి, చేత కాకపోతే దిగిపో.